క్రైస్తవులకు ఎలాంటి ఆపద జరగకూడదు. క్రైస్తవులు స్వతంత్రంగా మీటింగులు పెట్టుకోవాలంటే ఆ ప్రభుత్వం అలాగే కొనసాగాలి. మరి మనము సడన్గా ఆయన దించేస్తే ఏమవుతుంది? మనకే నష్టం.
ఏపీలో క్రిస్టియన్ ఓట్లని వైసీపీకి మరలించడంలో గతంలో బ్రదర్ అనిల్ కుమార్ గారు పాత్ర వహించారండి. ఎందుకంటే అనిల్ కుమార్ గారు పెద్ద ఇవాంజలిస్ట్. ఇవాంజలిస్ట్ అంటే అర్థం ఏంటి? డిక్షనరీ మీనింగ్ ఏంటంటే a person who seeks to convert others to the Christian faith. అంటే మత ప్రచారం చేసి వేరే మతంలో ఉన్న వాళ్ళని క్రిస్టియానిటీలోకి మార్చడం. అట్లా మార్చే వాళ్ళని ఇవాంజలిస్టులు అంటారు. అనిల్ గారు అనిల్ వరల్డ్ ఇవాంజలిజం అనేటువంటి సంస్థ స్థాపకుడు మరియు చైర్మన్ అట. ఆయన రాసుకున్నది ఏంటంటే సంప్రదాయ హిందూ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి అని చెప్పి రాసుకున్నారు తనకు తానే. అయితే తర్వాత వైఎస్ గారి కుటుంబంలోకి వెళ్ళిన తర్వాత ఆయన క్రిస్టియానిటీని ఫాలో అవడం మొదలుపెట్టారు. రెండు వేల మూడు నుంచే ఆయన ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారట. అంటే ఇరవై ఏళ్ళ నుంచే అనమాట, అంతకుముందు లేదు. షర్మిల గారిని పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత వైఎస్ గారు ముఖ్యమంత్రి కావడంతో బ్రదర్ అనిల్ గారి ప్రభ అప్పటి నుంచి వెలిగిపోతోంది. ఆంధ్ర ప్రాంతంలో క్రైస్తవ మత ప్రచారకుల్లో బ్రదర్ అనిల్ పేరు చాలా పాపులర్ అయిందండి.
పరాక్రమము గల బాలాజుడా.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో బ్రదర్ అనిల్ కుమార్ గారు ఆంధ్రలో విస్తృతంగా పర్యటించి క్రైస్తవుల ఓట్లని జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా కన్సాలిడేట్ చేయడంలో విజయం సాధించారండి. నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపులో క్రిస్టియన్ ఓటర్ల పాత్రని ఏమాత్రం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. అయితే ఈసారి ఆ క్రిస్టియన్ ఓట్ బ్యాంక్కి గండిపడేటువంటి ప్రమాదం ఏర్పడింది. ఎందుకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు బ్రదర్ అనిల్ కుమార్ గారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయడు. ఆయన భార్య షర్మిల గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కాబట్టి సహజంగానే కాంగ్రెస్ పార్టీ కోసం, తన భార్య కోసం ఆయన పనిచేస్తాడు. దీనికి తోడు జగన్ క్రిస్టియన్ ఓట్ల మీద నేను కూడా గురిపెడుతున్నాను అన్నట్టుగా షర్మిల గారు తన మొదటి ప్రసంగంలోనే స్పష్టం చేసిందండి. మణిపూర్లో క్రిస్టియన్ల ఊచకోత అనే అంశం మీద మాట్లాడడం అంటే అర్థం ఏంటి? ఆ క్రిస్టియన్ ఓట్ల మీద ఆవిడ కూడా గురిపెట్టింది అని. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రతి వ్యూహాలు రచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ బ్రదర్ అనిల్ కుమార్కి పోటీగా కొత్త ఇవాంజలిస్టుల్ని రంగంలోకి దించి క్రిస్టియన్ ఓట్లని కాపాడుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. ఈ నేపథ్యంలోనే వైఎస్ విమలారెడ్డి అని అందరికీ తెలిసినటువంటి బొల్లారెడ్డి విమల గారు రంగంలోకి దిగారండి. ఎవరి వైఎస్ విమలారెడ్డి గారు? ఆవిడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చెల్లెలు. రాజారెడ్డి గారికి నలుగురు కొడుకులు, ఒక కూతురు. కాబట్టి నలుగురు సోదరులకి ఏకైక సోదరి విమలారెడ్డి గారు. ఆవిడ ఆవిడ కుటుంబం ఎప్పటి నుంచో హైదరాబాద్లోనే సెటిల్ అయ్యారు. రెండు వేల ఎనిమిది నుంచే యేసుక్రీస్తు నమ్మడం మొదలుపెట్టారని చెప్పి ఆవిడ కూడా చెప్పుకుంటున్నారండి. అంటే అర్థం ఏంటి, ఆమె కూడా వైఎస్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఈ ఇవాంజలిస్ట్ అవతారం ఎత్తారు.
ఆవిడ Christian Evangelical Education Fellowship of India అనేటువంటి సంస్థకి ప్రెసిడెంట్ అట. ఏం చేస్తుంది ఈ క్రిస్టియన్ ఇవాంజలికల్ ఎడ్యుకేషన్ ఫెలోషిప్? వీళ్ళు క్రిస్టియన్ మత ప్రచారకులను తయారు చేస్తారట. ఇప్పుడు ఈ విమలారెడ్డి గారు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చేటువంటి పనిలో ఉన్నారండి. మరి ఆవిడ తమ్ముడే కదా వివేకానంద రెడ్డి గారు, ఆయన మర్డర్ అయ్యాడు కదా. ఆ వ్యవహారంలో కూడా ఆమె జగన్మోహన్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి అనుకూలంగా, అలాగే వివేకానంద రెడ్డి గారి కూతురు డాక్టర్ సునీత రెడ్డి గారికి వ్యతిరేకంగా స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు. సో న్యాచురల్గా ఆవిడ జగన్ మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఇప్పుడు విమలారెడ్డి గారు గోదావరి జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా క్రిస్టియన్ ఓటర్లని ప్రభావితం చేసేటువంటి పనిలో ఉన్నారండి. చాలా బిజీగా ప్రస్తుతం ఆవిడ పర్యటిస్తున్నారు ఆ ప్రాంతంలో. తాజాగా రాజమండ్రిలో ఆ క్రిస్టియన్ సమావేశాల్లో ఆవిడ మాట్లాడినటువంటి మాటలు, ప్రసంగాలు అవి యూట్యూబ్లో దొరుకుతున్నాయి, చూడొచ్చు ఎవరైనా. ఈ సభల్లో ఆవిడ ఏం చేస్తున్నారంటే ఒక మత ప్రచారం చేయడం ఒకటే కాదండి, క్రిస్టియానిటీ గురించి, యేసుక్రీస్తు గురించి మాట్లాడడం ఒకటే కాదు. ఈ సభల్లో విమలారెడ్డి గారు మత ప్రచారంతో పాటు రాజకీయాలు కూడా మాట్లాడుతున్నారు. మత ప్రచారానికి రాజకీయాలను జోడించారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఈసారి గెలిపించుకోకపోతే ఆంధ్రప్రదేశ్లో క్రిస్టియన్లకు పెద్ద ప్రమాదం అని చెప్పి ఆవిడ హెచ్చరించారు అందరు. ఆవిడ స్పీచ్లో, ఆవిడ చేసినటువంటి ప్రసంగాల్లో మచ్చుకి ఒక స్పీచ్ చూద్దామండి.
ఇటువంటి కుటుంబంలో పెరిగిన జగన్ చాలా మంచి భక్తిపరుడండి. మీకు ఎవరికి తెలియని విషయాలు ఇవన్నీ, ఎందుకంటే నేను స్వయంగా చూస్తాను కాబట్టి. అంత ఫ్రీక్వెంట్గా సీఎం అయినాక మీట్ అవ్వలేదు, కానీ నాకు తెలుసు ఆ అబ్బాయి సంగతి. ఆ అబ్బాయి భార్య ఇంకా మంచి ప్రార్థనా పరులు. ఆ అమ్మాయి కూడా మా అక్క కూతురే, మా పెదనాన్న మనవరాలు. ఆ పాప చిన్నప్పటి నుంచి భక్తిపరురాలుగానే పెరిగింది. మరి వాళ్ళిద్దరూ కలిసి రోజు ప్రార్థన చేస్తారండి. మరి రాజశేఖరన్న వదిన ఏ విధంగా ప్రొద్దున్నే ప్రార్థన చేసేవాళ్ళు అదేవిధంగా భార్యాభర్తలు ఇద్దరు చేస్తారు. అంతేకాకుండా తన పర్సనల్ ప్రేయర్ టైం అని పెట్టుకుంటాడు జగన్.
సో ఇందులో ఆవిడ మాట్లాడిన మాటలు బాగానే ఉన్నాయండి. రాజశేఖర రెడ్డి గారు, ఆ విజయలక్ష్మి గారు కాక మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ భారతి గారు కూడా చాలా పెద్ద భక్తులు. ప్రతిరోజు యేసుక్రీస్తుకి ప్రార్థన చేయకుండా వాళ్ళు రోజు మొదలుపెట్టరు అని చెప్పి వాళ్ళు ఎంత డివోషనల్లో, ఎంత భక్తిపరులో విమలారెడ్డి గారు చెప్పారు. అంతవరకు ఓకే. ఇక ఆ తర్వాత చూడండి.
మరి ఇటువంటి వ్యక్తికి ఇప్పుడు శత్రువులందరూ ఒక్కటయ్యి ఆయన దించేయాలని ప్రయత్నం చేస్తున్నారని విన్నప్పుడు నేను అనుకున్నా, నన్ను అందరూ కూడా ఎంకరేజ్ చేశారు, అమ్మ మీరు వెళ్ళాలి.
క్రైస్తవులకు ఎలాంటి ఆపద జరగకూడదు. క్రైస్తవులు స్వతంత్రంగా మీటింగులు పెట్టుకోవాలంటే ఆ ప్రభుత్వం అలాగే కొనసాగాలి.
చూడండి ఏం మాట్లాడుతోంది ఆవిడ. జగన్మోహన్ రెడ్డి గారికి శత్రువులు ఎక్కువయ్యారట, మళ్ళీ ఆయన అధికారంలోకి రావాలట, ఆయన అధికారంలోకి రావడానికి మీరు కూడా సహాయం చేయాలని చెప్పి విమలారెడ్డి గారిని అడిగారట. అందువల్ల ఆవిడ రంగంలోకి దిగి మరి క్రైస్తవ సమావేశాల్లో రాజకీయాలు మాట్లాడుతున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావాల్సిన అవసరం గురించి మాట్లాడుతున్నారు.
మరి మనము సడన్గా ఆయన దించేస్తే ఏమవుతుంది? మనకే నష్టం. ఎవరు పాలనలోకి వస్తారో మీకు తెలుసు. This is not a political meeting, but as a Christian we have to fight for the correct way. అది దానికోసమని నేను చెప్తున్నా. యాక్చువల్గా ఇటువంటి మాటలు నేను ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు. కానీ శత్రువులందరూ ఏకమైనప్పుడు ఏం చేయాలి?
ఇటువంటి మాటలు మాట్లాడకూడదు ఈ మతపరమైన సమావేశాల్లో అని చెప్తూనే మాట్లాడుతుందండి ఆవిడ. అంటే చాలా క్లారిటీతో ఉంది ఆవిడ. వీటిని ఉద్దేశపూర్వకంగానే ప్లాన్ ప్రకారమే ఆవిడ మాట్లాడుతుంది ఈ రాజకీయాలన్నీ.
కాబట్టి దయచేసి మీరందరూ ఆలోచించండి. మనకు మన దేశానికి, మన రాష్ట్రానికి ఏది మంచిదో మీకు తెలుసు. ముఖ్యంగా మన కమింగ్ ఎలక్షన్స్లో మీరందరూ ఒక్కటైతే, క్రైస్తవులందరూ ఒక్కటైతే ఎవరండి మనకు శత్రువులు? శత్రువులు పారిపోతారు. కాబట్టి దయచేసి నా మాటలు జ్ఞాపకం పెట్టుకోండి. ఇంకొకసారి మనకి ఈ ప్రభుత్వమే కావాలి అని ప్రార్థన చేయండి.
చూశారుగా. <laughs> సో నా మాటలు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ తీసుకురండి అంటమే కదండి. క్రైస్తవులకి ఆయన ఎన్నిక కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రమాదకరం అని కూడా చెప్తున్నారు. మరి ఇదే విధంగా మిగతా వాళ్ళు కూడా మాట్లాడవచ్చు కదా. సరే, క్లియర్గా ఏంటంటే విమలారెడ్డి గారిని దించి క్రిస్టియన్ ఓట్లు చీలిపోకుండా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ప్రయత్నిస్తోంది అనేది మనకి ఈ వీడియో చూస్తే అర్థమవుతుందండి. అయితే ఇంత ఓపెన్గా మతాన్ని రాజకీయాలకు ఉపయోగించుకోవడం అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా చేయలేదండి. మరి కాంగ్రెస్ పార్టీలో ఉండటం వల్ల ఏమో తెలియదు, కానీ ఈ రకంగా మతాన్ని రాజకీయాల్ని కలగాపులగం చేయడం వల్ల రాబోయే రోజుల్లో చాలా నష్టం జరగబోతోంది. ఆంధ్రప్రదేశ్లో నుండి ఇప్పుడు అదృష్టవశాత్తు మతపరమైన చిలికలు విభేదాలు పెద్దగా లేవు. ఆ పోలరైజేషన్ లేదు ఆన్ రిలీజియస్ లైన్స్. ఇప్పటి వరకు కూడా ఆ రిలీజియస్ పోలరైజేషన్ మీద ఆధారపడి ఎన్నికలు జరగడం లేదు, ఎన్నికల ఫలితాలు కూడా వాటి మీద ఆధారపడి రావడం లేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జరిగిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అలాగే జరగబోతున్నటువంటి ఈ మత ప్రచారం వల్ల భవిష్యత్తులో దీనికి కౌంటర్గా ఇప్పుడు ఆయన చేస్తుంది క్రిస్టియన్ మత ప్రచారం, భవిష్యత్తులో దీనికి కౌంటర్గా బీజేపీ హిందుత్వ ఫిలాసఫీ ఏపీలో ప్రవేశించేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికే అది నివురుగప్పిన నిప్పులా ఉందండి ఏపీలో, అసలు లేదని కాదు. ముస్లింలు క్రిస్టియన్లు ఎంతో కొంత ఎక్కువగా ఉన్న చోట, ఎంతో కొంత వాళ్ళు ఆర్టిక్యులేట్గా అగ్రెసివ్గా ఉన్న చోట అక్కడ మాత్రమే బీజేపీ అనే పార్టీ బలం పెంచుకోగలుగుతుంది, మీరు దేశంలో ఎక్కడైనా ఎక్కడ చూసినా కూడా. కాబట్టి ఆంధ్రలో ఈ రకంగా క్రిస్టియన్ ఓట్ల ప్రచారం కనుక జరిగితే, ఈ మత సమావేశాలు పెట్టి రాజకీయాల గురించి మాట్లాడడం మొదలు పెడితే బీజేపీ వారికి హిందుత్వ ప్రచారం చేయడానికి కానివ్వండి, లేక ఆ హిందుత్వ ప్రచారం ఊపందుకోవడానికి కానివ్వండి, ఎక్కువ కాలం పట్టదు. ఆ రకంగా ఆంధ్రప్రదేశ్లో మతపరమైన రాజకీయాలు ప్రవేశించడానికి ప్రత్యక్షంగానే జగన్మోహన్ రెడ్డి గారు కారకులయ్యేటువంటి అవకాశం కనిపిస్తోందండి.